Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నిన్నటి వ్లాగు, నిన్న బుధవారం. నిన్న అయితే మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళలేదు. ఇంకా ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా వెజిటబుల్ బిర్యానీ చేద్దామని స్టార్ట్ చేశాను. బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా అంటే ఇంకా బయటికి వెళ్ళిపోయామన్నమాట. ఇవే పన్నీరు, వెజిటబుల్స్ అన్నీ వేసేసాను, కానీ వండలేదు. వండకుండా ఇంకా పక్కన పెట్టేసి మూత పెట్టేసి సాయంత్రం వచ్చాక వండుకోవచ్చు. అయినా బాస్మతి రైస్ లేవు, ఇంకా రైస్ కూడా లేవు, తెచ్చుకున్నాక వండుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసన్నమాట. వండడం అయితే వండేసాను, ఇంకా పక్కన పెట్టేసి ఇంక ఇంట్లో ఉన్నాయి తినేసాం. తినేసి ఇంకా ఇవైతే మూత పెట్టేసి బయటికి వెళ్ళిపోయామన్నమాట. బయటకంటే అక్కడికి బేగంబజార్ వెళ్ళాము, చిన్న పని ఉన్నదని చెప్పేసి ఆడేదో కొనుక్కుంటానన్నాడు. ఇంకా అలాగా కోటి, బేగం బజారు ఇంకా అన్నీ ఎప్పటి నుంచో అడుగుతున్నాను. నేను వెళ్ళిపోతాను ఆటో బుక్ చేసుకుని, కానీ వాడితో వెళ్తే సరదాగా బండి మీద ఆగుతూ ఆగుతూ వెళ్ళొచ్చు, అన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా వాడిని ఎప్పటి నుంచో అడుగుతున్నాను. మొన్న సాటర్డే వెళ్ళాలి, సాటర్డే ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఈరోజు నిన్న ఆఫీస్ సెలవు పెట్టాడు, ఇంక ఇంట్లోనే ఉన్నాడు కదా, బోరు కదా అని చెప్పేసి ఇంక సరే డాడీ నీకు డ్రై ఫ్రూట్స్ అవి కొంటానని చెప్పి తీసుకెళ్ళాను. అయితే నాకు కావాల్సినవి కొనుక్కున్నాను అనమాట. అయితే నాకు కావాల్సినవి ఏంటంటే అది టిఫిన్ ప్లేట్స్ అవి లేవు. టిఫిన్ ప్లేట్స్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, పచ్చడి వేసుకోవడానికి వేరుగా ఉన్న ప్లేట్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లేట్స్ కొందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఆ ప్లేట్స్, ఇంకా వాడికి ఫ్రూట్స్ చేస్తాను కదా, 3 డేస్కి ఒకసారి చేసి పెడతాను. అవి ఏంటంటే కొన్ని తింటాడు, కొన్ని బాక్స్లో పెడతాను. ప్లాస్టిక్ బాక్స్లోని పెడుతుంటే గాలి ఆడక స్మెల్ వచ్చేస్తున్నాయి కొంచెం అని అంటున్నాడు. ఇంకా అందుకనే ఓపెన్గా ఉన్న దాంట్లో పెట్టచ్చని పెడుతున్నాను. అయితే బయట నుంచి వచ్చేసాము. షాపింగ్ చేసి లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను ఏం కొన్నాను. వచ్చాక ఆకలేస్తుంది అన్నాడు, ఇంక తినేసి జిమ్కి వెళ్తాడు కదా అని చెప్పేసి పావు బాజీ చేశాను. అదే పానీపూరి చేస్తాను అన్నాను కదా, ఇంకా నలుగురు ఇంట్లో ఉన్నప్పుడు చెయ్యి అన్నారు వాళ్ళ డాడీ. ఇంకైతే వాళ్ళ డాడీకి వాడికి పావు బాజీ చేసి పెట్టానమాట వచ్చాక. ఇంకైతే నైట్ అయితే ప్రేయర్ అయిపోయాక ఇంకా ఈ వెజిటబుల్స్ ఇవన్నీ మగ్గబెట్టేసి ఉంచేసాను కదా, ఇంక రైస్ లేవని చెప్పేసి ఇంకా బాస్మతి రైస్ తెచ్చుకున్నాం వత్త వత్త. ఇంకా అయితే ఆ వెజిటబుల్స్ ఇది మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంక నైట్ ఇంకా వెజిటబుల్ రైస్ తినేచ్చు ఇంకా అని చెప్పేసి ఇంకా అవన్నీ ప్రేయర్ అయిపోయాక 9:30కి స్టార్ట్ చేశాను. ఇవైతే మళ్ళీ కొంచెం చల్లారిపోయి అలా ఉండిపోయి మగ్గిపోయి ఆల్మోస్ట్ ఇంకా రైస్ వేసేయడమే, కానీ మళ్ళీ మగ్గించానమాట. ఇవి కొంచెం బాగా మగ్గాక ఒక 3 గ్లాసెస్ రైస్ అయితే కడిగేసి ఇందులో వేసేసాను. వేసేసి ఆ రైస్ కూడా కొంచెం ఈ వెజిటబుల్స్ ఈ నెయ్యితో పాటు బాగా మగ్గితే బాగుంటది కదా. ఇంకా ఇంకా బాగా మగ్గాలి. రైస్ కూడా మగ్గేసాక అప్పుడు వాటర్ వేస్తే బాగుంటుంది. ఇంకా వెజిటబుల్స్, ఈ పన్నీరు వాటితో నెయ్యి వేసాను కదా, బాగా వేపేసి రైస్ కూడా కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచేసాను. మూత పెట్టేసి ఉంచేసి కొంచెం బాగా మగ్గాక దాంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని అప్పుడు వాటర్ వేసేయాలన్నమాట. ఇంకా నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఇవి క్యారెట్, బీన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కర్రీ లేదు, కర్రీ ఏమి వండట్లేదు. ఇంకా ఏదేంటి కోడిగుడ్డు పొరుటు ఉంది, లేకపోతే చామదుంపలు ఫ్రై ఉంది. ఇంకా అవి నంచుకుని తినేస్తారు. ఇంకా అన్నట్టుగా మంచిగా నెయ్యితో వండితే బాగుంటుంది, కర్రీ లేదు కదా అని చెప్పేసి ఇంకా అలా వండేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా అయిపోయింది, బియ్యం అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేసేస్తాను. వాటర్ వేసేసి మూత పెట్టేస్తాను. ఏం తీసుకున్నా అదే ప్లేట్స్ తీసుకున్నాను, ఫ్రూట్స్ అవన్నీ వేయడానికి ఒక బాక్స్ తీసుకున్నాను. మా అబ్బాయి ఏమో ఒక షూ తీసుకున్నాడు. నేను మా హస్బెండ్కి ఎప్పుడు నేను డీమార్ట్లోనే కొంటాను. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొంటానంటే వద్దు, ఇప్పుడు ఆంధ్ర వెళ్ళినప్పుడు తీసుకున్నాం కదా వద్దు అన్నారు. ఇంకా సరే అని చెప్పి ఊరుకున్నాను. మళ్ళీ ఫోన్ చేశారన్నమాట చెప్పులు తీసుకోమని. నాకు ఇష్టం ఉండదు కోటీలో చెప్పులు, గట్టిగా ఉన్నట్టుగా ఉంటాయి. కొద్దిగా వర్షం ఇప్పుడు వర్షాలు పడతాయి కదా, వర్షంలో తడిచిననుకో గట్టి పడిపోతాయి. అదే డీమార్ట్లో షాప్లో అయితే కొంచెం మెత్తగా ఉంటాయి. ఎక్కువ నడక ఉన్న వాళ్ళకి ఇంకా అలాంటి చెప్పులే బెస్ట్ కదా. ఇవైతే గట్టిగా అయిపోతే వద్దు అనుకున్నాను, కానీ తెమ్మన్నారు కదా అని తెచ్చాను. అప్పుడే ఇంకా నైట్ తెచ్చాము, వేసుకున్నారు. పొద్దున్న చెప్తున్నారు అన్నమాట, చెప్పులు కరిసేస్తున్నాయి గట్టిగా ఉన్నాయి అంటున్నారు. అలాగే ఉంటాయి ఎప్పుడన్నా సరే. ఇంకా డీమార్ట్లో కానీ ఏంటి జూడియో కానీ ఆ రెండు చోట్ల కొంటాను నేను చెప్పులు. ఆ రెండు చోట్ల బాగుంటాయి. అంటే ఇది వరకులో కొనేసి వాళ్ళం, కానీ ఇప్పుడు ఇవి వాడేక ఇవి మెత్తగా ఉండి కంఫర్టబుల్గా ఉండడం వల్ల అవి మనకి ఇబ్బంది అనిపిస్తున్నాయి. ఫస్ట్ అయితే అవే కొనేదాన్ని నేను. ఇదైతే అయిపోయింది. ఇంకా అన్నీ రెడీ చేసేద్దామని తీసుకొచ్చి పెట్టాను. అప్పుడే మా అమ్మాయి చూసేస్తుందన్నమాట, ఏముండింది మా అమ్మ అని. ఫస్ట్ రాగానే ఏముండవు ఏముండవు అని అడుగుతుంది. తినేది కొంచెమే కానీ కోరికలు ఏముండవు ఏముండవు అని. పక్కన చూసారా మా చిట్టి వచ్చి చూస్తుంది. గ్యాప్ ఇస్తుంది అన్నమాట, ఆరారా ఏదో ఒకటి తినడానికి గ్యాప్ ఇస్తూ ఉంటుంది. ఇంకా మేమైతే తినేస్తున్నాము. మా అమ్మాయికి అయితే ఆకలేసేస్తుందంట. ఇంకా దానికి పావు బాజీ పెట్టలేదు, త్వరగానే వచ్చేసింది. పావు బాజీ లేదు, మేము ముగ్గురు తినేసాము. అది ఒక్కొక్కసారి తింటది, ఒక్కొక్కసారి వద్దు అంటది, లేటుగా వస్తుంది. అలాంటిది ఈరోజు త్వరగా వస్తుంది. ఈరోజు అంటే నిన్న త్వరగా వస్తుంది. వచ్చేస్తే ఆకలేస్తుంది, ఏం లేదా అంటే అప్పుడు ఇంకా రొట్టేసి ఇచ్చానమాట.
కొంచెం రొట్టె తిన్నది, ఆకలేసేస్తుంది. అయినా 10 అయిపోయిందిలేండి. నేను 9:30 ప్రేయర్ అయ్యాక స్టార్ట్ చేశాను వంట. ఇంకా నేను మా అమ్మాయి అయితే తినేస్తున్నాము. మా అబ్బాయి అయితే ఇంకా రాలేదు. మేమిద్దరం తినేస్తాము. మేము తిన్నప్పటికి వాడు వస్తాడు జిమ్ నుంచి, వాడికైతే పెట్టేస్తాను. ఇంకా వేడివేడిగా మేము ముగ్గురు డిన్నర్ చేసేస్తున్నాం అన్నమాట. ఏం కొన్నామో లాస్ట్లో పిక్ చూపిస్తాను. ఇంకా ఏంటంటే బయటికి వెళ్ళాలి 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 వెళ్ళాలని సరదా వస్తుంది, కానీ బయటికి వెళ్ళాక వచ్చాక వచ్చిన నీరసం అంతా ఎంత నీరసం కాదు, చాలా నీరసం వస్తుంది ఏంటో కానీ. ఇదివరకులా బయటికి వెళ్ళాలంటే యాక్టివ్గా ఉండేది, కానీ ఇప్పుడు వెళ్ళాలంటే మరి అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలి వెళ్ళాలి అనిపిస్తుంది. కానీ వెళ్ళాక వచ్చిన కాడి నుంచి ఇంకా నీరసం, ఒక రకమైన నీరసం వచ్చేస్తుంది అనమాట. మా వెజిటబుల్ బిర్యానీ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. అవన్నీ వేయడం వల్ల నెయ్యి ఎక్కువ వేసాను కదా, అందువల్ల మంచి టేస్ట్ ఉంది. ఇంకా వేడి వేడిగా అయితే మేము ముగ్గురు మేమిద్దరం తింటున్నాము. మా అబ్బాయి అయితే వచ్చేసాడు, ఇంకా వాడికి కూడా పెట్టేశాను అనమాట. ఇంకా వాడికి కూడా పెట్టేశాను. ఇంకో అది వాడైతే కొంచెం చామదుంపలు ఫ్రైని కొంచెం కోడిగుడ్డు ఉక్కురు ఉన్నదన్నాను కదా, అవన్నీ మళ్ళీ వేడి చేశాను. అవైతే వేసుకొని వాడు తినేస్తున్నాడు. ఇంకా మేము ముగ్గురు అయితే ఇంకా నైట్ డిన్నర్ ఇలా ఫినిష్ చేసాం అన్నమాట. పెరుగు ఉంది, కావాలంటే వేసుకుంటారు, వాడు వేసుకుంటాడు కంపల్సరీ పెరుగు. మా అమ్మాయి అయితే ఇంకా అంత ఇదిగా వేసుకోవాలి, కానీ కొంచెం చామదుంపలు ఫ్రైని కొంచెం కోడిగుడ్డు ఉక్కురు అయితే పెట్టేశాను అనమాట. అలా జరిగింది నిన్న అయితే. ఇంకా వీడియో ఏమీ తీయలేదు, తీద్దాం అనుకున్నాను కానీ ఏం తీయలేదు. అదిమాట నిన్న వీడియో. నిన్న ఇంట్లో వాడి ఇంట్లో ఉండడం వల్ల నిన్న రోజంతా అలా గడిచిపోయింది. ఇంకా పిల్లలు ఎవరో లేకపోతే నేను ఒకదాన్నే ఉంటే ఇంకా నాకు ఈ వీడియోస్తోని చిట్టీలతోని సరిపోతుంది. ఇంకా పిల్లలు నిన్న మా అబ్బాయి ఉండడం వల్ల నిన్న వాడితో సరిపోయింది. అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అవి కొనుక్కుందాం ఇవి కొనుక్కుందాం అంటే. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ వెళ్దాం అనుకున్నాం బయటికి ఎక్కడికన్నా, ఇంకెక్కడికి వెళ్ళలేదు. నీరసంగా ఉంది డాడీ, నేను అక్కడికి రాను. వస్తున్నప్పుడు అక్కడ ఉసిరికాయలు కనబడ్డాయి. అక్కడ ఒక బండి మీద ఒక ముసలతను అమ్ముతున్నాడు అనమాట. ఆల్రెడీ మా అమ్మాయి పావు కేజీ ఉసిరికాయలు బుక్ చేసింది, ఉసిరికాయ పచ్చడి చేస్తానంటే. ఇంకా డైలీ నేను జ్యూస్ చేసుకుని ఒక ఉసిరికాయ వేసుకుని తాగుతాను, ఒక ఉసిరికాయ క్యారెట్ బీట్రూట్ని. ఇంకా దాంతోపాటు ఉంటే పచ్చడి చేద్దామని అనుకున్నాను. నేను ముసలాతను అమ్ముతున్నాను అనమాట. సరే ముసలాతను అమ్ముతున్నాడు కదా అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, 70 రూపీస్ అంట. ఇది ఈ బాక్స్ అయితే ఇది. ఇవేమో వెట్ పేపర్స్ తీసుకున్నాను, దేనికన్నా అవసరం అవుతాయని. ఇదైతే పెయిన్కి కొట్టుకునే స్ప్రే. ఇవైతే అర కేజీ ఉసిరికాయలు చాలా బాగున్నాయి. ముసలతను అమ్ముతున్నాడు అక్కడ బేగంబజార్ దగ్గర, అందుకని అక్కడ అతని దగ్గర కొన్నాను అనమాట. ఈ బాక్స్ ఇది ఫ్రూట్స్ గురించి బాక్స్ అన్నాను కదా, ఆ బాక్స్ తీసుకున్నాను. ప్లేట్స్ ఇవి నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను, మా ప్లేట్స్ నాకు కావాలి అని అన్నాను కదా. డిమార్ట్లో చూశాను, అవి కొంచెం స్క్వేరే ఇలాంటివే కానీ కొంచెం చిన్నగా ఉన్నాయి అవి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. కనీసం ఒక 6 ఇడ్లీలన్నా పడాలి కదా, చిన్నగా ఉంటే 3 పడతాయి. ఇంకా చిన్నపిల్లలు కాదు కదా మా వాళ్ళు, మేము తింటాం కదా అని చెప్పేసి కనీసం ఒక 6 ఇడ్లీలన్నా పడాలని కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. డిమార్ట్లో అయితే ఇంకా చిన్న సైజు ఉన్నాయి. ఇవి 4 తీసుకున్నాను అనమాట. 4ని ఎంత పడింది, 500 ఎంత పడింది. ఇవైతే మా హస్బెండ్ చెప్పులు. ఎక్కువే, బేగంబజార్ బేగంబజార్ అంటారు కానీ కాస్ట్ ఎక్కువనే ఉన్నాయి. ఇవైతే మా అబ్బాయి షూ కొనుక్కున్నాడు. ఈ చెప్పులు అయితే మా హస్బెండ్ కోసం కొన్నాను నేను. చెప్పాలంటే మనం షాపింగ్, ఆన్లైన్ షాపింగ్ బెస్ట్.